ప్రజల నుంచి పూర్తి వ్యతిరేకత వచ్చిన నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వము ఆరావళి పర్వతాల ప్రాంతంలో ఎట్టి పరిస్థితిలో కూడా మైనింగ్ చేయటానికి వీల్లేదనేటువంటి విధంగా ప్రభుత్వ నిర్ణయం నుంచి వెనక్కి వచ్చేసింది. అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు ఆరావళి పర్వతం ఉండేటువంటి ఆ ప్రా ఆ రాష్ట్రాలకు సంబంధించినటువంటి విషయంలో ఏ విధమైనటువంటి మైనింగులకు అనుమతి ఇవ్వద్దు అని ఆ రాష్ట్ర ప్రభుత్వాలకు కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇది ఒక రకంగా కేంద్ర ప్రభుత్వము ప్రభుత్వ ప్రజా ఉద్యమాలకు ఈ ప్రభుత్వము ప్రజా ఉద్యమాలకు వెనకడుగు వేసినట్టే. నో డౌట్, ఎవరైనా సరే ఏ ప్రభుత్వమైనా సరే ప్రజల యొక్క ఆగ్రహానికి తలొగ్గాల్సిందే, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎక్కడైతే ఈ ఆరావళి పర్వతాలు ఉన్నాయో ఆరావళి పర్వతాలకు సంబంధించినటువంటి విషయంలో అటు ఢిల్లీ, హర్యానా, అదేవిధంగా రాజస్థాను ఈ రాష్ట్రాలకు సంబంధించినటువంటి విషయంలో అనేకమైనటువంటి మైనింగ్ కార్యకలాపాలు జరగటము, భవిష్యత్తులో పూర్తి స్థాయి మైనింగ్కి ఆరావళి పర్వతాలు కేంద్రంగా మారేటువంటి పరిస్థితి మొన్న సుప్రీంకోర్టు తీర్పు తర్వాత వచ్చినటువంటి పరిస్థితి కనపడింది. ఏమిటి అని అంటే వంద మీటర్లకు కన్నా ఎత్తు కన్నా తక్కువ ఉన్నటువంటి వాటిని మనం పర్వతాల కింద, కొండల కింద గుర్తించడానికి ఏమి వీల్లేదు, అవసరం లేదు అనేటువంటి విధంగా ఈ విధమైనటువంటి తీర్పు రావడంతో ఇదంతా కూడా ఆరావళి పర్వతాల చుట్టూ మైనింగ్ కార్యకలాపాలు నిర్వహించేటువంటి ప్రమాదం ఉంది. ఆరావళి పర్వతాలు పూర్తిగా కనుమరుగయ్యేటువంటి అవకాశం ఉంటుంది. దాని ద్వారాగా బయోడైవర్సిటీ దెబ్బతింటుంది. ప్రధానంగా దేశ రాజధాని ఢిల్లీ ఇప్పటికే కాలుష్యం కోరల్లో చిక్కుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఢిల్లీ, హర్యానా ఈ ప్రాంతాలన్నీ కూడా. కాబట్టి భవిష్యత్తులో మరింత ప్రమాదంలో పడేదానికి అవకాశం ఉంటుంది, పర్యావరణ సమస్యలు తలెత్తేదానికి అవకాశం ఉంటుందని అన్ని వర్గాల నుంచి ఆరావళి పర్వతాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు కాపాడాలి, అక్కడ మైనింగ్ జరగటానికి వీల్లేదు అనేటువంటి విధంగా కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమాలు ఉవ్వెత్తున లెగిసినటువంటి పరిస్థితి ఉంది. కేంద్ర ప్రభుత్వానికి సహకరించేటువంటి కొన్ని మీడియాలకు సంబంధించి సపోజు రిపబ్లిక్ టీవీ, అర్నాబ్ గోస్వామి లాంటి వాళ్ళు కూడా ఈ ఆరావళి పర్వతాలకు సంబంధించినటువంటి విషయంలో బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, బీజేపీకి వ్యతిరేకంగా వాయిస్ రైజ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ విధమైనటువంటి ఉద్యమాలకి ప్రజా వ్యతిరేకత తీవ్రం కావడంతో కేంద్ర ప్రభుత్వము దిగొచ్చి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆరావళి పర్వతాలను కాపాడతాము, అక్కడ ఏ విధమైనటువంటి మైనింగ్ ఇవ్వడానికి వీలేదు, ఇప్పుడు వరకు ఎక్కడైనా మైనింగ్ ఏదైనా జరుగుతుంటే వాటిని కూడా సమీక్షించి నిలుపుదల చేసేటువంటి విధంగా కూడా చర్యలు తీసుకుంటామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వము ఒక ప్రకటన విడుదల చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఈ విధంగా కొంత ఆరావళి పర్వతాలని కాపాడే ప్రయత్నానికి నిర్ణయం తీసుకోవటం మంచి పరిణామమే.